NEET coaching లో నెంబర్ 1 శ్రీ కోర్స్ లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా మూడేళ్లలో 3000 మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి 18 నుండి క్లాసులు ప్రారంభం. Sri Ghouse Light Vijayawada. Phone 9848218888.
2019 ఎన్నికలకు ముందు jagan తన పాదయాత్రలో దళితులకు ఎన్నో హామీలు గుప్పించారు. తీరా అధికారంలోకి వచ్చాక ఒక్కసారైనా దళితులను నేరుగా పలకరించిన పాపాన పోలేదు. పైగా దళితులపైన అనేక దాడులు చేయించిన ఘనత కూడా jaganదే. ఎస్సీ కార్పొరేషన్కు నిధుల్లేక దళితులు అల్లాడిపోయారు. దళితులకు అందాల్సిన దాదాపు 35,000 కోట్ల రూపాయలు దారి మళ్లించడం దళితులకు ద్రోహం చేయడమే. ఐదేళ్లలో ఒక్కరికి కూడా ఎస్సీ కార్పొరేషన్ రుణాలివ్వలేదు. భూమి కొనుగోలు పథకం, బెస్ట్ అవైలబుల్ స్కూలు వంటి అనేక పథకాలు రద్దు చేసిన దళిత ద్రోహిగా jagan మిగిలిపోయారు. వైసీపీ పాలనలో 6,000కు పైగా దళితులపై దాడులు జరిగాయి. నెల్లూరులో నారాయణ, కావలిలో కరుణాకర్, ఇలా 188 మంది దళితులు హత్యకు గురయ్యారు. ఇసుక మాఫియాను ప్రశ్నించిన వరప్రసాద్కు శిరోముండనం చేశారు. అమరావతిలో ఎస్సీ రైతులపైనే ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టారు. మాస్క్ అడిగిన పాపానికి డాక్టర్ సుధాకర్ని పిచ్చోడిని చేసి చంపారు. ఏ తప్పు చేయని కోడికత్తి శ్రీను కేసులో కనీసం విచారణకు కూడా jagan హాజరు కాలేదు. ఐదేళ్లుగా దళితులకు దక్కాల్సిన అధికారాలు దక్కలేదు. దళితుల సంక్షేమానికి టీడీపీ అధినేత చంద్రబాబు అమలు చేసిన 27 పథకాలను రద్దు చేసి దళిత ద్రోహిగా jagan మిగిలిపోయారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విదేశీ విద్య పథకాన్ని అటకెక్కించారు. దళితులు కోరినట్టుగా శ్మశాన వాటికలను పరిరక్షించి అభివృద్ధి చేయలేదు. ఐదేళ్లుగా దళితులను దారుణంగా మోసం చేసిన jagan ఏమీ తెలియనట్టుగా అమాయకంగా తనను మళ్లీ ఎన్నికల్లో గెలిపించాలని కోరుతున్నారు. jagan తీరుపై స్పందించిన టీడీపీ నేతలు దళితులపై దమనకాండ సాగించిన jaganకు దళితుల ఓట్లు అడిగే హక్కే లేదని అంటున్నారు. ఎన్నో ఘోరాలు జరిగిన jagan పాలనను దళితులు గుర్తుపెట్టుకోవాలని, వచ్చే ఎన్నికల్లో వైసీపీకి బుద్ధి చెప్పాలని టీడీపీ నేతలు కోరుతున్నారు.